Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
To my channel Sunita friends, ఈ రోజు వచ్చేసి మీ అందరికి సుపరిచయం Nimmavari silk mills, one of the biggest manufacturer, Surat లో మంచి manufacturer మన సుజాత గారు. లేట్ చేయకుండా సీజన్ టైం లో మాట్లాడేద్దాం. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, trusted companies, trusted factory Surat నుంచి SUNITA Dharur YouTube channel నుంచి మీకు అప్డేట్ శారీస్ ఇచ్చేస్తూ ఉంటాం. ఇంకా నిమ్మవరి సిల్క్ మిల్స్ నుంచి ఏ అప్డేట్ శారీస్ వచ్చేస్తున్నాయో కనుక్కుందాం. నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా.
మన వాళ్ళు ఎదురు చూస్తున్నారు అబ్బా, మీ దాంట్లో డోలా ముద్ద ఇంకా ఏంటి పాప ఇంకా మస్తు పేర్లు ఉంటాయి, ఆ వల్ల లాంచ్ చేసేదే వీళ్ళు. బట్ ఈసారి కూడా మన వాళ్ళకు ఏ దాంట్లో పట్టుకొచ్చిండ్రు, ఏ క్లాత్?
ఈసారి వచ్చి డోలా జార్జెట్ అండ్ ముగ్ధా సిల్క్స్ లో, సీక్వెన్స్ లో అండ్ స్టోన్ వర్క్ లో తీసుకొచ్చాను అనమాట.
ఓకే చూడండి, ఇప్పుడు ఆల్రెడీ వినేసింది కదా, డోలా ముగ్ధ సీక్వెన్స్ లో కూడా మీకు తీసుకొచ్చేసిందంట. లేట్ చేయొద్దండి, వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో హాయ్ అని పెడితే వీళ్ళే మీకు స్క్రీన్ షాట్ కొట్టి పెట్టిన రిప్లై అనేది ఇచ్చేస్తారు. బట్ ఎంత తీసుకోవాలి ఏం కదా అని డీటెయిల్స్ అడుగుదాం. మీ దాంట్లో తీసుకోవాలంటే ఎంత మినిమం బడ్జెట్?
మినిమం 15,000 బడ్జెట్ పెట్టుకోవచ్చు అక్క.
ఓకే, మన వాళ్ళు షాంపిల్ చూడాలనుకుంటున్నాం మీ దగ్గర టెస్టింగ్ కి ఎట్లా ఉందో ఏం కథను, అలాంటి వాళ్ళకి మీ సహాయం ఎలా అందుతుంది?
ఒక్కొక్క సెట్ తీసుకోవచ్చు, అంటే ఒక set wise, single piece కాదు.
ఓకే okay,
ఒక సెట్ కి ఎన్ని కలర్స్ అయితే వస్తాయో అన్ని కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
దాంట్లో ఎన్ని మినిమం ఎంత ఉంటుంది?
8 కలర్స్ ఉంటాయి, 6 కలర్స్ ఉంటాయి.
ఓకే, 8, 6 ఉంటాయి చూడండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీరు వాళ్ళు తీసుకున్నారంటే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
సిఓడి ఆప్షన్ అంటూ ఉంటుంది, బట్ సిఓడి అంటే ఫుల్ పెయిడ్ కాదండి. 30% ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మిగతా 70% మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి, మీ ఇంటి దాకా కాదు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ ఊరి ట్రాన్స్పోర్ట్కి వచ్చిన తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేశాకనే వాళ్ళు మీకు పార్సల్ ఇస్తారు.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక నీట్ క్లియర్ విన్నారు కదా. 10,000 తీసుకున్నంటే 3,000 ఫస్ట్ డిపాజిట్ చేయాలి, 7,000 మీకు ట్రాన్స్పోర్ట్ కాడ డిపాజిట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక ఏ డీటెయిల్స్ ఉన్నా ఏమన్నా కావాలన్నా వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. లేట్ చేయకుండా వీడియో మీద ఉన్న నెంబర్కి. ఇంకా డిజైన్స్ అన్ని మస్తు మస్తు తీసుకొచ్చి కలర్ కలర్గా ఆడబెట్టిండ్రు. ఇంకా బయట చాలా మంది కస్టమర్స్ కూర్చున్నందుకు పైన కింద 3 ఫ్లోర్స్ లో కూర్చున్నారు. మనం ఆఫీస్ రూమ్ లో చేస్తున్నాం ఈ రోజు అయితే స్పెసిఫిక్ గా. చాలా సూపర్ గా ఉన్నాయి కలెక్షన్ మాత్రం, చూసేద్దాం పదండి ఇక.
ఓకే అండి, చాలా హెవీ క్వాలిటీ ముక్తా సిల్క్ అంటారు. అదే మోడల్లో నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
ఓకే,
ఆల్ ఫ్యాబ్రిక్ అంచు అంటే ఇప్పుడు మనకి పండుగలు వస్తున్నాయి కనుక చాలా మంది బోర్డర్ ఫేస్ ఇష్టపడతారు.
అవును,
అందుకనేసి వాళ్ళు చిన్న మిడిల్ క్లాస్, పెద్ద పెద్ద చిన్న చిన్న విలేజ్ వాళ్ళు కూడా కొనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. పట్టు టైప్ కట్టుకోవాలనే ఆశ ఉంటుంది వాళ్ళందరి కోసమని నేను తీసుకొస్తాను అనమాట.
ఓకే, ఓకే. ఫస్ట్ శారీ మనకు డోలాలోనే వచ్చేసింది చూడండి మనకు.
చూడండి, పర్పుల్ ఇలా వస్తుందండి శారీ.
ఓకే
టోటల్ చాలా బాగుంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. డబుల్ బార్డర్ అనమాట. శారీ మొత్తం మొత్తం ఇలా వచ్చేసింది. మీకు బార్డర్ అనేది ఇలా కనిపిస్తుంది పింక్. పళ్ళు వచ్చే చూడండి ఇలా సేమ్ టు సేమ్ వచ్చేసింది. దీని బ్లౌజ్ అనేది నేను మీకు చూపిస్తాను ఇంకా. బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ వస్తుంది.
ఓకే, చూడండి, చూసేద్దాం మనము. బ్లౌజ్ కూడా
కొన్నిట్లో ఆపోజిట్ ఉంటుంది, కొన్నిట్లో టోన్ టు టోన్ ఉంటుంది. ఎందుకు టోన్ టు టోన్ అంటే మనకి పళ్ళు అనేది ఈ బార్డర్ అనేది మనకి ఇక్కడ వస్తుంది కనుక అప్పుడు ఆపోజిట్ మనం వేసుకున్నప్పుడు లుకింగ్ చాలా గ్రాండ్ కనిపిస్తుంది.
ఓకే.
సో దానికోసమని చూడండి 1 మీటర్ వస్తుంది బ్లౌజ్ కూడా మీకు.
అవునవునవును, బాగుంది డిజైన్ కూడా మనకు చాలా బాగుంది. ఓకే, 1 మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చేసింది, ఇలా వస్తుంది మీకు.
ఓకే, చూడండి మనకి దీని
ఇందులో కలర్స్ కూడా నేను చూడండి. ఫ్యాబ్రిక్ కూడా నేను ఇచ్చే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఈజీగా డబుల్ ప్రాపర్టీ వచ్చేలా చూసుకోవచ్చు. చూడండి మన హ్యాండ్ పెట్టిన కూడా కనిపించదు మన హ్యాండ్ అనేది.
ఓకే.
ఇంత క్వాలిటీతో మీకు ఇస్తున్నాను. ఇదే ప్రైస్లో మీకు ఇంత క్వాలిటీలో ఎక్కడా దొరకదు. నేను చూడండి మీ కలర్ కానీ డిజైన్స్ కానీ మన దగ్గర చాలా చాలా వెరైటీస్ చాలా చాలా ఉన్నాయంటే అది నేమవేర్ సిల్క్ మిల్స్లో దొరుకుతాయి. మీరు క్వాలిటీ వైజ్ కూడా లెంత్ పరంగా కూడా నేను ముందుగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మరి ముందుగానే మీకు ఖచ్చితంగా చెప్తూ ఉంటాను అనమాట.
ఓకే. ఓకే, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇది ముగ్ధా సిల్కా?
ఇది వచ్చేసి ముగ్ధా అక్క.
వావ్.
ఎస్ ముగ్ధా ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడండి సింపుల్ గా ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మీకు ఫుల్ డిజైన్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
దీనికి ఆపోజిట్ వస్తుంది చూడండి.
అవును.
మీకు పళ్ళు ఆపోజిట్ లో వచ్చింది.
ఓకే.
మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఈ ఐటమ్ లో మీకు బ్లౌజ్ చూపిస్తాను, ఎంత బాగుంటుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు శారీ ఎలా ఉందో మీరు కూడా చూడొచ్చు. సూపర్ డూపర్ శారీ, డిజైన్ కూడా బాగుంది.
ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది.
చాలా చాలా హై ఫస్ట్ క్లాస్లో ఉంది. చూడండి మీరు ఎలా ఉందో చూడొచ్చు. పైనేమో చిన్న బార్డర్, కిందేమో పెద్ద బార్డర్. దీనికి సంబంధించిన దాంట్లో మళ్ళీ మనకు కలర్స్.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట డిఫరెంట్ గా.
ఓకే ఓకే ఓకే
శారీ ఇదైతే బ్లౌజ్ ఏది బార్డర్ అయితే వస్తుందో మీకు అలా చూపిస్తుంది. చూడండి పళ్ళు మీకు
ఓకే. దీంట్లో వచ్చేసి కలర్స్ కలర్స్ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మీ దీంట్లో వచ్చి?
కలర్స్ 8 కలర్స్, 8 కలర్స్ వస్తాయి అక్క.
8 కలర్స్.
ఎగ్జాక్ట్లీ.
దీంట్లో వచ్చేసి 8 కలర్స్, 8 కలర్స్ వస్తాయంటే చూడండి. దీనికి సంబంధించి అయితే మనకు దీంట్లో మీరు చూడండి 350 రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది చూడండి ఎలా ఉంది. బా మస్తు క్లాత్ కనబడుతుంది అసలుకి, డిజైన్ కూడా బాగుంది.
ఎస్ సార్.
నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి డోలా సీక్వెన్స్ అక్క. ఈ సీక్వెన్స్ లో ఎస్ ఇప్పటికీ డోలా సీక్వెన్స్ రన్నింగ్ అక్క.
ఓకే, డోలా సీక్వెన్స్.
బట్ కాకపోతే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ రన్నింగ్ అవుతున్నాయి.
ఓకే.
చూడండి శారీ మొత్తం ఇలా వచ్చేసింది. లోపల మొత్తం సీక్వెన్సే, ఓన్లీ బార్డర్ కాదు, టోటల్ శారీ మొత్తం మీకు సీక్వెన్స్ వస్తుంది.
ఓకే.
ఇలా అన్నప్పుడు షైనింగ్ కనిపిస్తుందా?
మెరుస్తున్నాయి మెరుస్తున్నాయి, మెరుస్తున్నాయి.
బ్లౌజ్ చూడండి, శారీ లుకింగ్ కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
Okay
black and cream colour లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు మీకు. దీంట్లో మీకు బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ మీద ఈ శారీ కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటారు. సేలింగ్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చూపించవచ్చు మీకు. ఇలా చూడండి 1 metre blouse కూడా వస్తుంది.
ఆహా, the okay.
నేను ఏ శారీకైనా మీకు చెప్తున్నానుగా బ్లౌజ్ లెంత్ ఎంత పెద్దగా ఉందో మీకు చూపిస్తున్నాను. ఈ లెంత్ ఎవరు మీకు అక్కడ చూపించరు అనమాట.
శారీ మాత్రం చాలా చాలా ఓకే. చూడండి మనకి దీనికి సంబంధించిన కలర్స్ కాంబినేషన్ కూడా మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. చాలా చాలా దీంట్లో కూడా మనకి 8 కలర్స్ కాంబో చూడండి.
పర్పుల్, ఎల్లో, లైట్ కలర్స్ చూడండి, 8 కలర్స్ కంపల్సరీగా వస్తాయి అన్నమాట మీకు.
దీంట్లో కూడా మనకు 8 కలర్స్ కాంబో ప్యాక్ అనేది మనకు వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనం సిమ్రాన్ సిల్క్.
ఇది వచ్చేసి సిమ్రాన్ సిల్క్ అక్క.
ఇది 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 అసలుకి ఇప్పుడు బ్లాక్ వేసిండ్రు కదా, అది ఏది?
సిమ్రాన్. ఇది వచ్చేసి మీకు సీక్వెన్స్ డోలా అంటారు,
ఓకే, సీక్వెన్స్ డోలా.
డోలా. ఎస్,
ఓకే, అబ్బా ఎంత బాగుంది శారీ ఇది.
ఇది చూడండి, ఇది సిమ్రాన్ అనమాట.
అంత ఎలిఫెంట్స్ వచ్చి సిమ్రాన్, దీని పేరు వచ్చేసి సిమ్రాన్ అంటే చూడండి ఫ్రెండ్స్.
ఎస్, దీని సిమ్రాన్ ఆల్రెడీ నేను ప్రతి దాంట్లో ఒక్కొక్క వాల్యూమ్, ప్రతిసారి ఒక్కొక్క వాల్యూమ్ చూపిస్తూ ఉంటాను కదా.
అవును అవును అవును.
ఇది ఇప్పుడు వచ్చిన వాల్యూమ్ అనమాట, ఈ రోజు వచ్చిన వాల్యూమే.
ఓకే, ఇప్పుడు వచ్చిన వాల్యూమ్, టుడే రిలీజ్ అయిన వాల్యూమ్ చూడండి.
ఇది చూడండి, మార్నింగ్ వచ్చింది చూడండి.
దీంట్లో మనకు ఎలా ఉంది, సూపర్ ఉన్నాయి.
లుకింగ్ కూడా చాలా బాగుంటుంది శారీ మీకు. ఇలా 3 ఐటమ్స్ ఇలా వచ్చేస్తుంది, లైనింగ్స్ వస్తుంది, ప్లస్ ప్రింటెడ్ వస్తుంది, ప్లస్ ఇలా వచ్చేస్తుంది zari weavings, big weavings, small weaving and total peacock and print తో ప్రింటెడ్ వస్తుంది శారీ.
okay, అబ్బా చాలా చాలా బాగుంది.
చూడండి ఇలా వస్తుంది. మీకు పళ్ళు చూడండి ఎలా అంత బాగుందో, పళ్ళు కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది
అవును అవును అవును, చాలా చాలా హై క్లాస్లో ఉంది అసలు నిజంటే.
మీకు. ఇందులో బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ అనేది బ్లౌజ్ వస్తుందండి.
శారీ కూడా మనకి మంచి షైనబుల్ ఉంది సుజాత గారు అసలుకి.
ఎస్ చూడండి ఇలా వచ్చేస్తుంది మీకు బ్లౌజ్.
చూడండి మనకి శారీ కూడా మీరు చూడొచ్చు. శారీ వెరైటీ మోడల్ మీరు మిస్ కావద్దండి. ఇలాంటి వాళ్ళతోనే మీరు జోడీ కావాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అప్డేట్లో ఉంటారు మీరు, మీరు హ్యాపీగా తొందర అమ్మేసుకోవచ్చు. మీరు చాలా లాభం పెట్టుకొని కొత్త కొత్త శారీస్ అయితే చూడండి ఎలా ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ కలర్స్ అక్క.
బాబా.
పైన కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది చూడండి.
ఓకే ఓకే
దీనికి ఇది ఆపోజిట్ కలర్స్. ప్రతి శారీకి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి అన్నమాట.
ఓకే. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ మనం దీంట్లో 6 పీసెస్ అనేవి వచ్చేసిన. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి వావ్, ఇదేది సిరోస్కి.
ఇది చూడండి, ఇది చూడండి, ఇది వచ్చేసి జార్జెట్ పైన సరస్కి వస్తుందండి.
ఓకే
చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. దీంట్లో షిబోరి ప్రింట్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే.
మీకు పళ్ళు కూడా చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుందో.
అవును.
లుకింగ్ కూడా గ్రే కలర్ లో బేబీ పింక్ తో అండ్ ఎల్లో కలర్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు పర్పల్ వచ్చే, సారీ ఎల్లో కలర్ వచ్చేసింది, పింక్ కలర్ వచ్చింది, టోటల్ గ్రే కలర్ అలా అండ్ వైట్ కలర్ కూడా వచ్చేసింది. ప్రింటెడ్ మీకు మొత్తం షిబోరి ప్రింట్ లాగా వచ్చేసింది.
అవును అవును.
దీంట్లో మీకు సరస్వతి వర్క్ కూడా వచ్చింది చూడండి, చక్రాల లాగా పూరా ఫ్లవర్ బేసింగ్ మీద పూరా శారీ టోటల్ గా ఉందండి.
అవును.
చీర మొత్తం అద్దేస్తున్నట్టుంది చూడండి. కింద మీకు లైనింగ్స్ కూడా టోటల్ చీర మొత్తం వచ్చేసింది.
అవునవును.
మధ్య మధ్యలో లైనింగ్స్ కూడా ఉంది, వీవింగ్ టైప్. దీని పళ్ళు వచ్చేసి ఇలా ఎక్స్ట్రా ఎంత బాగా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
అవును అబ్బా సూపర్ ఉంది అసలు నిజంగా.
దీనికి మీకు గోటా పట్టి కూడా ఇచ్చారు. శారీ ఫ్లోరల్ గా చూడండి, గోటా పట్టి కూడా వచ్చేసింది మీకు. ఈ విధంగా వచ్చేసింది. దీంట్లో మీకు కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నేను మీకు కలర్స్ కూడా చూపిస్తాను ఇందులో చూడండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ గా.
ఓకే.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా మా దగ్గర తప్ప మీకు ఎక్కడా దొరకదు. మీరు ఎక్కడైనా చూడండి, కలర్ కాంబినేషన్ లో కానీ ఫ్యాబ్రిక్ విషయంలో కానీ ఫుల్ గ్యారెంటెడ్ అండి.
ఓకే
Full guarantee item.
okay
ఇవే చూసేసి వేరే కాడ తక్కువ దొరుకుతుందని దయచేసి మోసపోవద్దు ప్లీజ్. నేను మళ్ళీ మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే ఓకే. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో అసలుకి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి ఆర్గంజా పట్టక.
ఓకే, ఆర్గంజా పట్టు.
ఎస్, చాలా బాగుంటుంది. ఒక 3 మంత్స్ బ్యాక్ తీసాను వీడియోలో.
ఓకే, అవును.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా డిజైన్స్ వచ్చాయి పండుగలు కనుక సో చూడండి, డిజైన్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
నేను చెప్తున్నా మీకు, నిజం చెప్తున్నా, వినాయక చవితి దసరాకి ఇప్పటి నుంచే మనకు పెద్ద పెద్ద హోల్సేలర్స్ తీసేసుకుంటారు డిజైన్లు కొత్త కొత్తవి.
ఫుల్ రిచ్ ఫీల్.
ఏవి లాంచ్ అయినాయో మీరు కూడా తీసేసుకొని పెట్టుకోండి దసరాకి మనకి.
ఇది మొత్తం వీవింగ్ అక్క, టోటల్ శారీ వీవింగ్.
ఓకే.
ఇక్కడ కొంచెం మీడియం, అంటే ఇదివరకు బిగ్ బార్డర్స్ ఇచ్చేది, ఇప్పుడు మీడియం బార్డర్ వచ్చేసింది. టోటల్ వీవింగ్ వచ్చేసింది. పైన స్మాల్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
టోటల్ ఈ కలర్ కాంబినేషన్ కి తగ్గట్టు శారీ ఉంటుంది. మీకు 630 లెంత్, రిచ్ పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ గా ఇచ్చారో.
ఒకటి.
ఇది చూడండి, ఇది బిగ్ బార్డర్ వచ్చేసింది. దీనిపైన మొత్తం వీవింగ్ అనమాట. టోటల్ శారీ మొత్తం వీవింగ్ అండి. ఇది వచ్చేసి ఇంకా చాలా చాలా బాగుంది.
ఓకే.
చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చేసారు. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. దీంట్లో మీకు రిచ్ పళ్ళు కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. మీకు శారీ మొత్తం టోటల్ చూపిస్తున్నాను.
చూడండి, చీర ఓపెన్ చేస్తుంటేనే దీని అందం అంతా తెలిసిపోతుంది అసలుకే.
బ్లౌజ్ ఇలా చూడండి ఎంత డిఫరెంట్ చూడండి.
ఆర్గంజాలో కదా?
ఎస్
ఓకే, ఆర్గంజా బాగా ప్యూర్ ఉన్నట్టుంది ఇదైతే.
ఎస్
ఓకే, నెక్స్ట్ దీనికి సంబంధించిన కలర్స్ అలా చూసేద్దాం మళ్ళీ మనము.
ఓకే అండి, చూడండి అన్ని డార్క్ కలర్స్ వస్తాయి ఇందులో.
దీంట్లోనా కవర్లు మీరు ఓపెన్ చేసలేరు ఎందుకు అప్పోయి.
ఎస్ ఎస్, ఎందుకంటే పట్టు కదండి, పట్టు శారీస్ కనుక కంపల్సరీగా వస్తాయి అన్నమాట.
ఓకే, పట్టు శారీస్ కాబట్టి కంపల్సరీ అనేది మీరు తీసేసుకోవాలి.
డార్క్ కలర్స్ కంపల్సరీగా వస్తాయి అన్నమాట.
చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు మస్తుగానే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాను.
ఇంకోటి వచ్చేసేసి ఇది చూడండి, బ్లాక్ అండ్ వైట్ లో వస్తుంది.
ఇప్పుడు బాగా ట్రెండీ ఇదైతే. ఓకే.
చాలా వరకు ట్రెడిషనల్ అనమాట. ఇప్పుడు కాకపోతే ఇదివరకు అన్ని ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ లోనే వచ్చేది. ఇప్పుడు ఎలిఫెంట్స్ తోటి మేము pink colour sari, pink colour అంటే బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇలా శారీలో సేమ్ శారీ ఇలాంటి ఎలిఫెంట్స్ వస్తాయండి.
ఓకే.
కింద బార్డర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ప్రతి శారీకి.
ఓకే.
కలర్స్ వచ్చేస్తాయి అనమాట. టోటల్ మధ్యలో మాత్రం మొత్తం ఇలా బ్లాక్ బ్లాకే వచ్చేస్తుంది.
ఓకే.
బ్లాక్ అండ్ వైట్ అండ్ తోటి శారీ ఇక్కడ స్మాల్ బార్డర్ ఇచ్చారు చూడండి ఎంత బాగుందో.
అవును.
దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే,
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది పళ్ళు కూడా చూడండి.
బాగుంది బాగుంది, మస్తు మంచిగా ఉంది అసలు.
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. నేను మీకు బ్లౌజ్ కూడా 8 కలర్స్ వస్తాయి అక్క.
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఏ కలర్లో?
పళ్ళు ఏదైతే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది చూడండి.
ఓకే, చూడండి మనకు. ఓకే, రెడ్ కాంబినేషన్తో మనకు బ్లౌజ్ అనేది మనకు వచ్చేసింది. చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. శారీ మాత్రం అద్దర్స్ అసలుకి నిజంటే చాలా చాలా అందంలో ఉంది. ఓ కలర్స్ ఇప్పుడు బార్డర్స్ కలర్స్ చేంజ్ అయినాయి.
ఎస్ ఎస్, అదే చెప్పాను కదా, ఇలా మొత్తం కలర్స్ 8 కలర్స్ వస్తాయి అక్క చూడండి.
8. ఓకే, 8 కలర్స్ వస్తాయి, 8 కలర్స్ వస్తాయంటే చూడండి.
Different different colours, different colours.
Okay, different designs different colours చూడండి మళ్ళీ మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం ఇక ఆర్యా పట్టు.
ఇది వచ్చేసి ఆర్య పట్టక. ఎస్ ఎస్,
ఇది ఏ క్లాత్ అసలు నేను అడగలేదు. ఎలిఫెంట్స్ డోలా చూడండి, ఈ ఏనుగులు ఉండేది డోలా అంట చూడండి.
ఇది డోలా అక్క అది. ఎస్, ఇది వచ్చేసి ఆర్య పట్టు.
మళ్ళీ ఆర్యా పట్టు అంటారంట చూడండి.
మన సైడ్ ఇంకొక పేరుతోటి అది గ్యాప్ బోర్డర్ అని కూడా పిలుస్తారు మన సైడ్.
ఇదా?
Yes yes, ఇది చూడండి
okay, గ్యాప్ బార్డర్ అని కూడా పిలుస్తారంట చూడండి మనకి.
ఆర్య పట్టు అంటే స్టెప్ బై స్టెప్ వస్తుంది.
ఓకే.
జరీ వీవింగ్ అనేది స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట.
ఓకే.
ఎక్సలెంట్ డోలా కన్నా స్మూత్గా జార్జెట్ బేస్ పైన స్టాకింగ్ ఉంటుంది అనమాట.
మనం పట్టుకోవాలి మనకు. ఓకే.
దీని బార్డర్ వచ్చేసి పై కింద బిగ్ బార్డర్ ఇచ్చాం కనుక పైన మాత్రం స్మాల్ బార్డర్ ఇచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా కూర్చున్నది, ఇలా వస్తుంది అనమాట.
చాలా బాగుంది అసలు. ఆ!
మీకు బ్లౌజ్ కూడా టోటల్ శారీ ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్.
బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏదైతే ఇస్తారో అదే వచ్చేసింది.
ఆ!
కాకపోతే ఫుల్ ప్రింటెడ్ ఉంది కనుక మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న స్టార్స్ తోటి బాంద్రీ బేసిక్ పైన ఇచ్చారు.
హ్మ్. అబ్బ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 ా! చాలా బాగుంది అసలు. అంటే శారీ కూడా ఈ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్స్‌తో కుప్పలు కుప్పలు వచ్చేసినట్టుంది అసలు నిజంగంటే.
చూడండి
చాలా ఎక్సలెంట్ కనబడుతుంది శారీ మొత్తం టోటల్‌గా. మనం ఓ కలర్ ఎంత బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి మనకు.
కింద బార్డర్ కాంబినేషన్ కానీ పైన శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్.
హ్మ్. ఓకే.
కొంతమంది డౌట్స్ వస్తుంటాయి కలర్ షేడ్ అవుతుందా, పిండితే పోతుందా అనేసి.
ఆ!
నెవర్.
ఆ!
నాది మీరు ఏ శారీ 150 రూపాయల చీర మీరు కట్టుకున్నా నాది కలర్ అయితే షేడ్ అవ్వదు.
ఆ! ఓకే.
నేను 100% మీకు ఫుల్ గ్యారంటీ ఐటమ్తో ఇస్తున్నాను.
150 రూపాయలు.
మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
మీ దగ్గరకు ఒక్కసారి కనుక కస్టమర్ మీ వద్దకు వచ్చారనుకోండి మళ్ళీ మళ్ళీ వెళ్ళరంటే తిరిగి మీ వద్దకే వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి, చిన్న స్మాల్ బార్డర్ వచ్చేసింది.
ఓకే. ఓకే.
దీనిపైన purple and white flower basic మీద ఉంది.
అబ్బబ్బబ్బబ్బ!
పైన వచ్చేసి చిన్న స్మాల్ బార్డర్ వచ్చింది, దానికన్నా ఒక ఇంచ్ తక్కువ అనమాట.
ఆ! ఓకే.
జస్ట్ అలా లైట్గా ఇచ్చేసారనమాట.
హ్మ్.
ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్.
దీని శారీ పళ్ళు చూడండి ఎంత బాగుందో.
అబ్బా! చాలా బాగుంది అసలు.
ఈ పళ్ళు ఎక్సలెంట్గా ఇచ్చారు దీనికి.
అవును.
మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను.
ఫ్లవర్ ప్యాటర్న్‌తో మనకు పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్‌గా ఉంది. మళ్ళీ దీనికి సంబంధించింది చూడండి.
ఎక్సలెంట్గా ఉంటుంది. టోటల్ శారీ ఇలా వస్తుందండి.
ఓకే. టోటల్ శారీ వచ్చేసి ఇలా ఉంది చూడండి మనం. ఎలా ఉంది చూడండి.
ఎస్, ఇలా వస్తుంది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్.
బార్డర్ వచ్చేసి మాత్రం ఫ్లవర్ బేసిక్ మీద కనిపించేలా ఉండాలి కనుక పర్పుల్ ఇచ్చారు చూడండి.
హుహు. ఓకే. పర్పుల్ కలర్‌లో మనకి ఇలా ఉంది చూడండి. మనకి ఎలా ఉంది. మస్తుంది క్లాత్ కూడా అట్లానే, డిజైన్ కూడా అట్లానే.
పైన ఈ వైట్ షేడ్ పైన ఏదైతే ఫ్లవర్స్ వస్తాయో బ్లౌజ్ కూడా అదే ఫ్లవర్ అదే వస్తుంది అనమాట.
ఆ! ఓకే.
దీనిపైన ఆరెంజ్ ఉంది, ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
దీనిపైన రామా ఉంది, రామా వస్తుంది. పింక్ ఉంటే పింక్, ఇలా ఏది ఉంటే అదే కలర్స్ వస్తుంటాయి అన్నమాట బ్లౌజ్ అనమాట.
ఆ! పింక్. ఓకే. హ్మ్. హుహుహుహు. చూడండి మనకి ఎలా కలర్స్ ఉంటే ఆ కలర్లలో మనకు శారీస్ అనేటివి వచ్చేస్తాయంటే చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మనకు.
8 కలర్స్.
మొత్తం టోటల్గా సూపర్ డూపర్గా ఉన్నాయి అసలుకి కలర్స్ కాంబినేషన్ కూడా 8 కలర్స్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అసలు ఇది చూడండి, అసలు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఇదే క్లాత్ అసలుకి. ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ అక్క, దీన్ని హెవీ డోలా అంటారు.
ఏది?
చాలా Heavy price, but fabric చాలా చాలా స్మూత్గా చాలా బాగుంటుంది.
Heavy dola. Okay. ఓకే.
ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి చాలా బాగుంటుంది, షైనింగ్ ఫుల్ ఉంటుంది. అండ్ మనకి కొంతమందికి ఫ్లోరల్ డిజైన్ ఇష్టపడతారు కదా, వాళ్ళ కోసం ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మళ్ళీ అసలు బార్డర్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా, ఎంత నీట్గా, ఎంత క్లియర్గా, ఎంత అందంగా వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏ మాత్రం కూడా మీకు ఫినిషింగ్ కూడా ఎంత చాలా చక్కగా ఉందో ఎక్సలెంట్గా కనిపిస్తుంది మీకు ఫినిషింగ్ కూడా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఆహా!
చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది.
హ్మ్.
అంటే డిజిటల్ అంటే ఇలా మామూలుగా కనిపించేస్తుంది ఫుల్ అనమాట.
అవును.
మీకు కలర్ షేడ్ అలాంటివి ఏమీ ఉండదు.
హ్మ్.
పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారు.
హ్మ్.
దీనికి చూడండి ఎంత బాగుందో.
ఇలా ఇచ్చారు.
నిజంటే చాలా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు పళ్ళు అయితే బార్డర్ ఏదైతే వస్తుందో మీకు శారీ మొత్తం బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇచ్చారు.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్లో ఉంది అసలుకి.
ఎక్సలెంట్ అక్క. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటాయి.
ఓకే, చూసేద్దాం మనం.
చూడండి, మీకు చూపిస్తాను
కలర్స్ కూడా మనకు చాలా చాలా బాగుంటాయి అనేసి అంటారు కాబట్టి ఇక చూసేద్దాం. దీనికి సంబంధించిన కలర్స్ కాంబినేషన్స్ కూడా మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
చూడండి.
వా,
పై కలర్కి కింద బార్డర్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
చూడండి, మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. అప్డేట్ శారీస్ వల్ల మీకు ఇంకా ఇప్పుడు దసరా పండగకి ఇప్పుడే రిలీజ్ అయినవి, ఈ వీక్ రిలీజ్ అయినవి మన కాడికి రావడానికి మినిమం 1 మంత్ పడుతుంది. ఆడ అప్పుడు కొనే బదులు ఇప్పుడు ఈడ కొనేసేయండి, మీ దగ్గర అడ్వాన్స్ పెట్టుకోండి అని మాత్రం నేను చెప్పేస్తా. SUNITA DHARUR YouTube channel నుంచి అయితే మొత్తం టోటల్ అప్డేట్ శారీస్ సూరత్ నుంచి లాంచ్ అయినాయా మీ ఇంటి ముందరకు వచ్చేస్తాయి <laughs> చూశారంటే. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది చూడక్క, బాందిని అక్క.
ఓకే
బాందినిలో విస్కోస్ బార్డర్ వస్తుంది.
ఓకే, బాందినీలో viscose.
Viscose border, total viscose వస్తుంది. టోటల్ పైన బాందిని ప్రింట్ వస్తుంది. డబల్ కలర్ షేడ్ వస్తుంది. ప్లస్ కింద స్మాల్ బార్డర్ అనేది మీకు వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది.
Okay okay.
కానీ Fabric మీరు ఈ బార్డర్ చూసినట్లయితే ఎంత నీట్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి.
బా, మస్తుగానే ఉంది.
అంటే ఎంత ఒరిజినల్ క్వాలిటీ అయితే మీకు ఇలా కనిపిస్తుంది.
అవును అవును.
ఆ విషయం మీరు ఒకటి దయచేసి అర్థం చేసుకోండి. ఇలా ఇది ఉంది కదా, ఈ మోడల్ చూసి ఇదే మోడల్ మా దగ్గర తక్కువ దొరుకుతుంది, ఇలాంటి క్వాలిటీ మీకు ఎక్కడా దొరకదండి. ఇలాంటి మంచి క్వాలిటీతో ఫినిషింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎలాంటిదైనా సరే మా దగ్గర దొరుకుతుంది. నేను ఫుల్ గ్యారంటీడ్ ఇస్తాను, మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. బట్ నాది ఫుల్ 100% గ్యారంటీ క్వాలిటీకి పిండితే కలర్ చేయడం ఎలాంటిది, లెంత్ తక్కువ ఉండడం అలాంటిది అంటూ ఏమీ ఉండదు నా దగ్గర.
ఓకే
మీకు ఎక్సలెంట్ కలర్స్, మీకు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ ఇవ్వడమే నా యొక్క కర్తవ్యము. ప్లస్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను ముందు పడి మీకు చేస్తానండి, మీరు అలా భయపడాల్సిన అవసరం కూడా లేదు.
<laughs>
మీరు దయచేసి వీడియో మొత్తం ఎక్సలెంట్ ఖచ్చితంగా చూడాల్సింది చూడండి.
ఓకే.
ప్రతి ఒక్క డిజైన్ చూడండి. మీకు ఇలాంటి డిజైన్స్ ఈ క్వాలిటీలో మీకు ఎక్కడా దొరకవు. నేను 100% మీకు రాసిస్తాను. మీకు డబల్ ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా వస్తుంది.
ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ఎలా ఉందో ఏం కథనో కూడా చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది బెన్నీ సిల్క్ అక్క.
Binny silk, Binny Mugdha silk, Binny silk, మనం ఎన్ని సిల్కులు చూస్తున్నామో మీరు కూడా చూడవచ్చు.
yes, ఇది చూడండి.
సిల్కులు అన్నీ మీకు నిజం చెప్తున్నా అన్ని డోలా సిల్క్ మాదిరిగానే కనపడతాయి, ఫ్యాబ్రిక్ వేరు.
ఎస్, కానీ ఫ్యాబ్రిక్ పట్టుకుంటే తెలుస్తుంటుంది.
అసలుకి టోటల్ మనకు డోలా సిల్క్ మాత్రం లాగానే కనపడతాయి.
ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట శారీ.
దీంట్లో కొద్ది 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 కొద్దిగా డిఫరెన్స్తో మనకు వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఇది చూడండి,
అసలుకి
బార్డర్ చూడండి ఎంత షైనింగ్లో
ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్సలెంట్ గా, జరీ కూడా మొత్తం బాందిని ప్రింటెడ్ కూడా. చాలా మంది బాందిని ప్రింట్ అడుగుతున్నారు కదా, వాళ్ళందరి కోసం కూడా ఈ బాందినిలో ఇలా వచ్చేస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్నెస్ గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు
ప్రతి దానికి మీ నిమోవర్ సిల్క్ మిల్స్లో పళ్ళు కూడా వస్తుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి మంచిగా.
100% పళ్ళు వస్తుందండి. విత్ బ్లౌజ్ ఐటమే ఇస్తాను. నేను ఏదైతే చూపిస్తానో అదే వస్తుంది మీకు 100%.
చాలామంది తీసుకున్నారు, వాళ్ళే చాలామంది సంతోషపడినారు అసలు మీ దాంట్లో నుంచి లాభాలు వచ్చినాయని. ఇంకా చూడండి మరి నెక్స్ట్ దీనికి సంబంధించిన కలర్స్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయి మీ దాంట్లో? అన్ని 8 పీసెస్ ఉన్నట్టున్నాయి కదా అసలుకి సుజాత గారు.
ఎగ్జాక్ట్లీ అక్క, నా కస్టమర్స్ అందరూ అవే అడుగుతారు.
ఓకే.
అంటే ఒకరికి ఒక కలర్ నచ్చి ఇంకొకరికి వేరే కలర్ నచ్చదు కదా అక్క. సో మినిమం కలర్స్ 8 కలర్స్ ఉంటాయి. మినిమం 8 కలర్స్ లో ఏ ప్రతి
చూడండి ఎలా ఉన్నాయో ఇవి కూడా 8 కలర్స్ ఇవి కూడా మనకు టోటల్. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ చూసేద్దాం. ఇదే క్లాత్ సుజాత గారు, డోలా.
ఇది వచ్చేసి డోలా అక్క, పట్టు లాగా వచ్చేస్తుంది.
ఇది కూడా
బార్డర్ వచ్చేసి ఇది ఫాయిల్ ప్రింట్.
ఫాయిల్ ప్రింట్ కదా, బట్ వాష్ చేసి ఇది ఏమైనా పోతుందా ఫాయిల్ ప్రింట్?
వాష్ అనేది బాగా రఫ్గా చేయొద్దక్క, నార్మల్గా చేయొచ్చు, బట్ గ్యారంటీ వస్తుంది అనమాట.
ఓకే.
ఇలా ఒకటే పిండుడు అలా అయిపోయేది కాదనమాట. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే.
మేము బాగా ఆలోచించి మంచి ప్రింటెడ్ చూసుకొని మరీ మేము ఈ ప్రింటెడ్ వేపిస్తాం అనమాట.
బాబా.
చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి బ్లాక్ కాంబినేషన్తో ఇది వచ్చేసి పళ్ళు, మీకు పళ్ళు కూడా చూపిస్తుంది చూడండి ఎంత హెవీ లుక్గా ఉందో.
అవును.
శారీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన దగ్గర ఇలా వస్తుంది చూడండి శారీ. టోటల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది బార్డర్. మీ పైన ఇది మొత్తం ప్రింటెడ్, ఇది మొత్తం ప్రింట్, ఇది కూడా ప్రింట్ అండి. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది మీకు. చాలా బాగా చాలా లుకింగ్ గా ఉంటుంది శారీ. ఇందులో లో క్వాలిటీలో ఉంటుంది, మీకు సేలింగ్ కూడా బాగుంటుంది.
ఓకే.
నేను మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీరు కూడా కస్టమర్కి అలాగే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా మీకు లాభాలు 100% వస్తుంది.
ఇది అవును. ఓకే. నెక్స్ట్ ఇంక దీనికి సంబంధించిన దాంట్లో మళ్ళీ మనము కలర్స్
8 కలర్స్ వస్తాయి కంపల్సరీ.
కలర్స్ చూసేద్దాం. మళ్ళీ మనము 8 కలర్స్ అనేటివి వస్తాయి. చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్తో వస్తాయి మీకు.
చూడండి మనకి ఎలా ఉన్నాయో. ఇది బ్యాక్ సైడ్ మీకు చూపిస్తే ఇలా ఉంది, ఇది ఫ్రంట్ సైడ్ చూపిస్తే కలర్స్ 8 కలర్స్ ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి, వా ఎంత బాగుంది ఇది, పిచ్చివాయి ప్రింట్ మళ్ళీ వచ్చేసింది, పిచ్చివాయి ప్రింట్ చూడండి.
ఇది పిచ్చివాయి ప్రింట్ అక్క. ఎస్ చూడండి దీని బార్డర్ చూడండి, ప్రింట్ చూసి మోసపోద్దు.
బార్డర్
దాని బార్డర్ చూడండి ఎంత షైనబుల్ అండ్ ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంది చూడండి.
అవును.
మీరు ఎంత షైనింగ్ ఇస్తుందో ఫ్యాబ్రిక్ కూడా చూడండి.
ఈ ఫ్యాబ్రిక్ పేరేంటి?
దీని వచ్చేసి హెవీ డోలా వస్తుంది, ముద్దాపై కూడా వస్తుంటుంది.
హెవీ డోలా. ఓకే.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది అక్క ఇది కూడా. చూడండి మీకు వీవింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈ వీవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ప్రతి శారీకి నేను అక్కడ తీసుకున్నా ఇక్కడ కాదు, బట్ ఏడ చోట తీసుకున్నా నా దగ్గర పర్ఫెక్ట్ మాల్ మీకు దొరుకుతుంది, ఎక్సలెంట్ మాల్ దొరుకుతుంది.
ఓకే. <laughs>
మీరు 100% లాభం పొందేదే దొరుకుతుంది మీకు.
చూడండి మనకి మీరు లాభం పొందేదే దొరుకుతుంది చూడండి.
ఇలా వచ్చేస్తుంది.
దీనికి సంబంధించింది
అది బార్డర్, అది బ్లౌజ్ అక్క.
ఓకే బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి చూడండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే ఇది బ్లౌజు ప్లెయిన్లో వచ్చేసింది.
బార్డర్ కూడా ఉంటుంది మీకు, ప్లెయిన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది.
ఓకే చూడండి మనకు బార్డర్ కూడా ఉంటుంది, శారీ కూడా ఒక్కసారి రౌండ్ అయ్యింది. మళ్ళీ దీనికి సంబంధించిన దాంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూసేద్దాం.
చూడండి
మళ్ళీ మనము ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
చూడండి, బా మస్తుగానే ఉన్నాయి కలర్స్ కూడా కదా, ఎంత బాగున్నాయి. బట్ శారీ లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది ఇది అయితే?
ఎక్సలెంట్గా ఉంటుంది. 630 లెంత్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, 630 ఖచ్చితంగా ఉంటుంది అంటే చూడండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది చూడండి రజవాడి సిల్క్.
ఓకే, రజవాడి సిల్క్.
ఇది కూడా మీకు చాలాసార్లు చెప్పి ఈ fabric excellent weaving, total weaving. ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చి డబల్ కలర్ వస్తుంది, మధ్యలో చెక్స్ మొత్తం వీవింగ్, ఇది ప్రింటెడ్, ఇది మొత్తం జరీ వీవింగ్. సో కింద పైన మీకు బిగ్ బార్డర్ ఇచ్చాము కదండి, సో కింద అనేది చిన్న స్మాల్ బార్డర్ ఇచ్చాము, ఎందుకంటే రిచ్ ఫుల్ గా కనిపించాలి చూడడానికి కూడా లుకింగ్ అనమాట.
ఓకే. ఓకే.
సో ఇలా వస్తుంది పళ్ళు కూడా. చూడు ఎల్లో కలర్ కాంబినేషన్ తో పీకాక్ తో చాలా బాగుంది.
ఓకే.
ఇది సింగిల్ కలర్స్ వస్తాయి మీకు, సింగిల్ కలర్ లో మీరు తీసుకోవచ్చు. ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ అండి.
ఓకే, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ అంటే.
ఎస్, ఇందులో 3 కలర్స్ అవైలబుల్ అండి.
ఓకే,
చూడండి ఇలా చూపిస్తాను. Rama green and yellow pink.
దీంట్లో 3 colours.
ఆ మధ్య చాలా మంది ఎల్లో పింక్ కావాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం మన ఎల్లో పింక్ అండ్ అంటే యూనిఫామ్ బేసిక్ పైన కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అది
ఓకే, చూడండి మనకి నెక్స్ట్ ఇంకోటి కూడా చూస్తాం.
ఫైనల్ వచ్చేసి ముగ్ధా అండి.
ముగ్ధ మళ్ళీ వచ్చింది.
ఎస్ ఎస్
నా అబ్బా, ముగ్ధ శారీస్ మాత్రం మస్తు ఉంటాయి అసలు నిజం అంటే.
ఎక్సలెంట్. చూడండి శారీ చూడండి
ఓకే, దీంట్లో సంబంధించి ముగ్ధ శారీస్ చూడండి మనకు.
డిజైన్
ఓకే, బాగుంది.
ఇది రిపీట్ రిపీట్ ఆర్డర్స్ వస్తున్నాయి.
దీంట్లో
ఎస్ ఎస్, దీంట్లో చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. శారీ కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే.
బార్డర్ వచ్చేసి ఏదైతే ఉంటుందో మీకు పళ్ళు అదే వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది. టోటల్ వీవింగ్ ఉంటుంది. ఈ మధ్యలో ఉండేది మొత్తం ప్రింటెడ్ అండి.
ఓకే.
మనకు బార్డర్ పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. ఇందులో కూడా మీకు 8 కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్. ఓకే, చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇంకోటి వచ్చేసి మిలాన్ షిఫాన్ అక్క.
Milan chiffon.
Yes, heavy క్వాలిటీలో డైలీ యూస్కి మన చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా కట్టుకునేదానికి బాగుంటుంది.
Okay, Milan షిఫాన్లో కూడా
ఇది మెలిన్ షిఫాన్ అంటారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దీనికి జరీ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇది మన డైలీ యూస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
పెట్టుపోతులకి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, దీని పళ్ళు బాగుంది అసలుకి.
బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది అక్క, ఎందుకంటే already flower basic pink basic పైన ఉంది కనుక సో మీకు పళ్ళు కూడా ఇలా వస్తుంది అనమాట.
ఓకే, అవును. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనము.
ఇంకోటి వచ్చేసి డోలా బాందిని అక్క.
డోలా బాందిని.
ప్రతి దాంట్లో కలర్స్ కంపల్సరీ ఉంటాయి అక్క.
దీంట్లోనా?
దీంట్లో 8 కలర్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో 8 కలర్స్ కంపల్సరీగా ఉంటాయి.
ఓకే, దీంట్లో వచ్చేసి ప్రతి దాంట్లో 8 కలర్స్ అనేటివి కంపల్సరీ అంటే చూడండి ఫ్రెండ్స్, అసలుకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
చూడండి శారీ కూడా చాలా బాగుంటుంది.
వావ్.
బాందిని బేసిక్ కావాలనుకునే వాళ్ళకి ఈ కాన్సెప్ట్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
చూడండి మనకి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి ఇది బాగా ఫేమస్ నడుస్తుంది అక్క ఇప్పుడు ఆన్లైన్లో. ఇలా ఈ గ్రీన్ పర్పల్ తోటి శారీ మొత్తం మామూలు వస్తాయి, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి పళ్ళు ఎలా వచ్చేసిందో, చాలా బాగుంటుంది.
పళ్ళు కూడా డిజైన్ భలే ఉంది అసలుకి, అంతా నెమలీలు వచ్చేసి.
టోటల్ శారీ ఇలా అనమాట.
ఓకే.
బార్డర్ ఏదైతే ఉంటుందో మీకు బ్లౌజ్ కూడా అదే వస్తుంది. కానీ చాలా బాగుంటుంది, కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ టోటల్.
ఓకే. ఓకే.
దీంట్లో ఇవి సింగిల్ కలర్స్ అనమాట.
ఇవల్ల సింగిల్ కలర్స్ తయారు చేపించిండ్రు చూడండి.
ఇవి సింగిల్ కలర్ ఒక కస్టమర్
మరి మీకు ఎన్ని, మరి మన వాళ్ళకు ఒక 100 పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేస్తారా?
కంపల్సరీగా అక్క.
ఓకే. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి?
వీళ్ళ మీకు 2 కలర్స్ వస్తాయి.
2 కలర్స్ వస్తాయి.
Yes, pink and pink, sorry yellow and pink combination ఒకటి, Purple and green, ఈ రెండు colours ఉన్నాయి అనమాట.
Okay, thank you so much. అసలుకి ఎన్ని మోడల్స్, ఎన్ని రకాలు మీరు వీక్లీ వీక్లీ ఇంత న్యూ కలెక్షన్స్ తీసుకొని వస్తున్నారు.
ఖచ్చితంగా తీసుకోవాలి.
Thank you so much.
మనం కొత్త డిజైన్ చూపిస్తున్నాయి కాక వాళ్ళు కొత్తగా డిజైన్ సెలెక్షన్ చేసుకొని వాళ్ళు సేల్ చేసుకొని వాళ్ళు లాభం పొందాలి అంటే మనం కొత్త కొత్త వెరైటీస్ పెడుతుంటూనే వాళ్ళు కూడా సేల్ అవుతుంటుంది, మనకి మంచిగా అనిపిస్తుంది, వాళ్ళు అడిగినందుకు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవునవును అవును. Thank you so much Sujatha గారు.
Thank you.